Welcome to One Nation Telugu News. పలాసలో రోజు రోజుకు మరింత ఎక్కువ మంది మంత్రి డాక్టర్ సీదిరి సమక్షంలో పార్టీలోకి చేరికలు జరుగుతుండటంతో రెండవసారి పలాస నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుస్తామన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు మంత్రి డాక్టర్ సీదిరి. కాంగ్రెస్ పార్టీ కోర్ కమిటీ సభ్యులు సాసుమాన శ్యామ్ మరియు సభ్యులకు మంత్రి డాక్టర్ సీదిరి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. వీరిలో నగరి అప్పారావు, సుక్క కృష్ణారావు, సిహెచ్ నారాయణ, పి చిరంజీవులు, బోకర చిన్నారావు, శ్రీను, జి వెంకట్రావు, పి మధు, సన్యాసి, ఆప్టో తెప్పల లక్ష్మణరావు, నగరి దాసు, ఈశ్వరరావు, తెప్పల శ్యామ్ సుందర్, ఎన్ సంజీవరావు మరియు తదితరులకు పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మందస మండలం పార్టీ అధ్యక్షులు అగ్గుండ సూర్యారావు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
Thank you. ఎవరు గారు చెప్తాం.
మరి మా ఫ్యామిలీలో ఉద్యోగం.
ఏది కలుస్తుంది, మనం అన్నీ హ్యాండిల్ చేసుకుంటాం. మనం ఊరికే ఏదో యాభై మంది కండువలు వేసాము అని అనిపించుకోవడం లేదు.
అంటే.
ఎలా చూడండి.
బ్రదర్.